Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో మార్నింగ్ సెషన్లో జరిగిన పీజీటీకి సంబంధించి బాటనీ, అదేవిధంగా ఫిజికల్ సైన్స్, సోషల్ స్టడీస్కి సంబంధించి పేపర్స్ అనేవి ఏ విధంగా వచ్చినాయని చెప్పేసి మాట్లాడుకుందాం. సో 3 టైప్స్ ఆఫ్ ఎగ్జామ్స్ అయితే జరిగినాయి ఓన్లీ మార్నింగ్ సెషన్లోనే ఈరోజు. సో వాటిలో కంటెంట్ గురించి మాట్లాడుకుంటే కనుక కంటెంట్ అనేది మోడరేట్గా వచ్చిందని చెప్పేసి అభ్యర్థులు అయితే తెలిపారు. సో కంటెంట్ అనేది మోడరేట్గా ఉంది, నిన్నతో కంపేర్ చేస్తే కొంచెం ఈజీగా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే నిన్న కంటెంట్ అనేది చాలా కష్టంగా వచ్చిందని చెప్పారు. కంటెంట్కి సంబంధించి లెంత్ క్వశ్చన్స్ అడిగారు కాబట్టి టైం అనేది సరిపోలేదు. సో చాలామంది అయితే కొన్ని ఆన్సర్ చేయకుండా వచ్చేసారు. సో ఈరోజు అయితే కంటెంట్ అనేది మోడరేట్గా ఉంది, మీడియంగా ఉందని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా మనం మాట్లాడుకుంటే కనుక జీకే అండ్ కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడుకుంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేవి కొంచెం ఈజీగానే ఉన్నాయని చెప్పారు. సో ఈజీగా మనమైతే ఆన్సర్ చేయొచ్చు ఎప్పుడంటే మనం కంప్లీట్గా ప్రిపేర్ అయితే అవుతాము. సో ఈజీగా ఆన్సర్ చేయొచ్చు కంప్లీట్గా. క్వశ్చన్స్ అనేవి అకాడమీ బుక్స్ నుంచే వచ్చినాయని చెప్పేసి చెప్పారు. సో ప్రతి ఒక్కరు కూడా అకాడమీ బుక్స్ అనేవి 100% ప్రిపేర్ అయితే కనుక తప్పకుండా మీరైతే ఈజీగా క్వశ్చన్స్ అనేవి చేయొచ్చు. ఒక 85% అనేది అకాడమీ బుక్స్ నుంచి వస్తున్నాయి. సో నిన్న కూడా మనం దాని గురించి మాట్లాడినాం. ఎక్కువగా అకాడమీ బుక్స్ నుంచి వచ్చినాయి, ఇంటర్ సిలబస్ అయితే రాలేదు కాబట్టి సో ఈజీగా ఆన్సర్స్ అయితే చేయడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. సో అదేవిధంగా మెథడాలజీ గురించి మాట్లాడుకుంటే మెథడాలజీకి సంబంధించి కూడా క్వశ్చన్స్ అనేవి ఒక దాంట్లో నిన్న కూడా ఈజీ వచ్చినాయి, ఈరోజు కూడా మామూలుగానే వచ్చినాయని చెప్పారు. సో కంటెంట్ తప్ప మిగతాని కూడా కొంచెం ఈజీగానే వచ్చినాయని చెప్పారు. సో ఆ విధంగా చూసుకుంటే కనుక నిన్న ఈరోజు పేపర్స్ అనేవి ఈజీగానే వచ్చినాయి. అంటే కంటెంట్ ఒక్కటి తప్ప మిగతా అన్ని కూడా నిన్న పిఏకి సంబంధించి కూడా ఈజీగా వచ్చిందని చెప్పారు. సో కంప్లీట్గా 10/10 దాంట్లో మార్క్స్ అనేవి చేయొచ్చు అని చెప్పారు. సో ఈరోజు కూడా అట్లనే ఉంది పేపర్స్ అనేవి. ఒక బాటనీకి సంబంధించి మనకైతే ఇన్ఫర్మేషన్ రాలేదు, మిగతా అన్ని కూడా మామూలుగానే ఉన్నాయని చెప్పారు. సో ఇది గైస్ ఈరోజు సంబంధించి అప్డేట్ అయితే కనుక. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్ కరెంట్ కొత్త వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.